నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఉదయం లేచినప్పటి నుంచి కార్యక్రమాలన్నీ కొంచెం కొంచెం చూపిస్తానండి. అంటే నాది పెద్ద వీడియో అవ్వద్దండి, ఇంకా నేను అంత పాపులర్ కాలేదు కాబట్టి నేను కొంచెం చిన్న చిన్నయే పెడుతున్నాను. అప్పటికి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, అందరూ కొంచెం కొంచెం చూస్తున్నారు కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్ వచ్చింది నాకు కూడా పెడదాము అని వీడియోలు. అట్లాగే నా జీవిత అనుభవాలు, నిన్న జరిగిన విషయాలు కూడా పెట్టాను కదండి. ఎంతమంది చూసారో ఒక కామెంట్ పెట్టండి నాకు. నిన్న పెట్టిన వీడియో నా స్వయంగా నేను ఎదుర్కొన్న విషయాలని పెట్టాను కదండి, అది ఎంతమంది చూసారో ఒక కామెంట్ పెట్టండి. తర్వాత నా వీడియో చూస్తున్నారా లేదా, నచ్చుతుందా లేదా అని తెలుసుకోవాలి, సర్దిద్దుకోవాలి అనేది కూడా ఉంటుంది కదండి కొత్తగా చేసే యూట్యూబర్స్కి. అట్లాగే ఈ కామెంట్స్ వల్ల నాకు ఆ విషయాలన్నీ తెలుస్తాయి కాబట్టి. ఇకైతే నేను నా కోడలు ఈరోజు శనివారం కదండి, ఖాళీగా మా అమ్మాయి కోడలికి ఈరోజు లీవ్ కదా, అందుకని కాస్త పని పెట్టుకుంది, దేవుడి పని ఆమె. సుబ్రహ్మణ్య వినాయక చవితి వస్తుంది కదా, అందుకని ఆ పనులు పెట్టుకుంది కాబట్టి ఇక ఆమె పని అది సాయంత్రం దాకా చేసింది. ఇక అంటే సాయంత్రం అంటే భోజనాలు అంతా అయిపోయి చేసేటప్పుడు సాయంత్రం అయిపోయింది. ఇక నేనైతే గుడికి పోయేసి వచ్చా. తను అలసిపోయిందండి, దేవుడికి అంతా చేసుకునేటప్పుడు కలిసిపోయింది. షెల్ఫ్లు అలాంటివన్నీ ఉన్న వాళ్ళకి అవంతా క్లీన్ చేయడం అవన్నీ చాలా పనులు ఉంటాయండి. అదంతా కాస్త ఆమె చేసిన అది కూడా కాస్త పెడతాను చూడండి. ఇంకా మళ్ళా ఖాళీ లేదు కదండి, మళ్ళీ మండే నుంచి వాళ్ళకి, రేపైతే సండే కాబట్టి ఇక వాళ్ళు ఒకవేళ నాన్ వెజ్ తిన్నా చేసినా ఇంకా దేవుడి దగ్గరికి పోదు తను. ఇక నా పూజ నాదే కాబట్టి సోమవారం నుంచి మళ్ళీ ఆఫీస్లోకి వెళ్ళిపోవాలి. ఇక అయితే ఈరోజు నా వీడియోని చూసేసి
ఇక నేనైతే పప్పులుసు చేసి బెండకాయ తాళింపు చేయాలనుకున్నానండి. అందుకని పప్పులుసుకి పప్పు కందిపప్పు వేసానండి. ఒక 150 గ్రామ్స్ వేసాను. తర్వాత దాంట్లో మీకు ఎప్పుడు పెడతానే ఉంటాను కదండీ పప్పులుసు ఎలా చేయాలో. బెండకాయ మనం చేసుకునే వెజిటబుల్ కర్రీస్ అంటే ఏముంటాయండి, ఇక మనం హోటల్ స్టైలు అలాంటివంటే ఎప్పుడో ఒకసారి అయితే తినగలం కానీ రోజు తినాలంటే తినలేమండి. మన పాత వంటకాలే మనకు చాలా టేస్ట్‌గా ఉంటాయి. కాబట్టి నేనైతే అట్లాగే చేస్తాను. మా పిల్లలకి కూడా అట్లాగే వెరైటీగా ఇలా మసాలాలు అవి ఇవి వేసి చేయడం అంటే పెద్ద ఇష్టం ఉండదు కాబట్టి, ఇక పప్పులుసు కుక్కర్ పెట్టేసానంటే అన్నీ పప్పు, టమాటో, పచ్చిమిరపకాయలు, చింతపండు, పసుపు అన్నీ, ఆనియన్ కూడా హాఫ్ ఆనియన్ అందులో వేస్తాను. పోపులోకి ఒక హాఫ్ ఆనియన్ వేసేసి పప్పులుసు చేసేస్తానండి. ఇక బెండకాయలు అయితే ఈరోజు కాస్త వేరుశనగ గుళ్ళు వేయించి తాళింపు చేద్దామని అవన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నానండి. ఇదైతే పప్పులుసులోకి వేయడానికి. అది మీకు కాస్త నేను వంట ఎట్లా చేసుకుంటున్నాను అన్న విధంగా ఎప్పుడు మీకు నేను డైరెక్ట్‌గా ఎదురుగా వచ్చి కనిపించను గదండీ! అట్లాగా. ఇప్పుడైతే నేను లెక్క ప్రకారం అయితే నాకింకా కొత్తేనండి. ఈ యూట్యూబ్‌లో వీడియోస్ తీయడం, లాగ్స్ తీయడం కొత్తే. ఎందుకంటే నేను డిపెండ్ అవ్వలేదు ఎవరి మీద. ఎందుకంటే ఈ పిల్లలు ఎందుకమ్మా ఈ వయసులో నీకీ కష్టం అంటారు. నాకేందంటే ఖాళీగా ఎందుకుండాలి? ఏదో ఒకటి చెయ్యాలి అన్న ఒక తపనండి. నేను మంగళవారం పుట్టానండి. మహా మొండోళ్ళంట వాళ్ళు. అంటే మొండంటే వాళ్ళేదన్నా అనుకున్నారంటే సాధిచ్చాలా అనుకుంటారు. ఇప్పుడు మీకు చూపించింది ఏందంటే మలై కాజా అండి. నెల్లూరు స్పెషల్ ఇది. ఇది మురళీకృష్ణ, నెల్లూరు మురళీకృష్ణ. ఎవరైనా నెల్లూరోళ్ళుంటే నా యూట్యూబర్సు చెప్పండి, మీకు తెలుసో లేదో అది. చాలా ఫేవరెట్ అండి పిల్లలకి అది. మాకు నెల్లూరులో స్వీట్ తింటారు అంటే ఈ మలై కాజాలు బాగా తింటారు మా పిల్లలు. పోయినప్పుడల్లా తెచ్చుకొని పెట్టుకుంటారండి. కానీ వాళ్ళకి ఫ్రిడ్జ్‌లో పెట్టినాక అంత ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి ఉన్న 4, 5 రోజులు శుభ్రంగా అవే తినేస్తారు. అందుకని ఇప్పుడైతే పప్పు చూడండి, మీతో మాట్లాడుతూనే ఉన్నాను. కుక్కర్‌లో పెట్టేశాను. ఒక 10 నిమిషాల్లో అయిపోయిందండి ఇక. అది స్టీమ్ పోయిన తర్వాత తీసేసాను. ఇక మా కోడలు ఇక్కడ దేవుడు పని పెట్టుకుందండి. ఎట్లా ఉందో చూడండి. మేము అది క్లీన్ చేసి కూడా ఒక 3 నెలలయిపోయింది. అంటే మామూలుగా ఎప్పుడు చేసుకోం గదండీ మనం ఏదైనా గూడాను. ముందు పక్క పటాలు తుడుచుకోవడం, బొట్లు పెట్టుకోవడం అటు చేసుకుంటాం. ఈ షెల్ఫ్‌లు ఇవన్నీ ఉంటాయి గదండీ! ఎప్పుడెప్పుడో స్టఫింగ్ అంతా పెట్టేస్తా ఉంటాం. గుళ్ళకి పోయినప్పుడు వాళ్ళిచ్చిన కుంకాలు ఇవి అవి అన్నీ తెచ్చి పెడతా ఉంటాం. అది అంతా నిండుకు పోయిందండి. బాగా ఉండిపోయింది లోపలంతా. ఇక మా కోడలు ఈరోజు శనివారం గదండీ! తను ఖాళీగా ఉంటది. అందువల్ల ఈరోజు పని పెట్టేసుకుంటే మళ్ళా ఇంక రేపు రెస్ట్ తీసుకుంటది. అంటే ఆదివారం రెస్ట్ తీసుకుంటది గదండీ! అందుకని ఈరోజు ఆమె దేవుడి పని పెట్టుకుంది. ఇక నేనైతే వంట చేసేస్తున్నాను. ఇప్పుడు బెండకాయ తాలింపుకి ఇప్పుడైతే పప్పులుసు చూపించాను గదండీ! అది ఎనిపేసేసుకొని ఇప్పుడు పోపు పెట్టుకుంటున్నానండి ఇక. ఇంకా దాంట్లో ఏముంది? ఆవాలు, జీలకర్ర. మీకెప్పుడు చెప్పే విషయమే ఇదంతా. ఈ పప్పులుసు తెలవనోళ్ళంటూ లేరండి. మరి నా దగ్గరే ఎక్కువ వినుంటారు మీరు. అంటే మా అబ్బాయికి, మా కోడలికి ఇద్దరికి పప్పులుసు అంటే చాలా ఇష్టమండి. ఈ పప్పులుసు అంటేనే మీకు మంచులక్ష్మి వాళ్ళ డైలాగ్ గుర్తొస్తదేమో, నెల్లూరు పప్పులుసని. <laughs> అందుకని ఇప్పుడు ఆ పప్పులుసు పోపు పెట్టేసానండి. తిరగబోసేసి ఇక అది పైన మూత పెట్టేశాను. ఇక అది తెల్లిన తర్వాత ఆపేస్తాను. ఇప్పుడైతే వేరుశనగ గుళ్ళు వేయించుకొని బెండకాయ తాళింపు చేయాలని వేయించుకుంటున్నాను. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. అప్పుడైతే మనకి లోపల దాకా వేగి మనం తినేటప్పుడు క్రిస్పీగా ఉంటాయి అవి. ఇక అయితే ఈ ఆయిల్లోనే కాస్త మనం ఆనియన్స్, గార్లిక్, ఆవాలు, జీలకర్ర అన్నీ ముందే వేసేసుకొని దీంట్లో పచ్చిశనగపప్పు, ఉరుద్దాలు అయితే వేయనండి. అంటే మినపప్పు అయితే వేయను. ఈ వేరుశనగ గుళ్ళు ఉన్నాయి కదండి, ఆ పల్లీలు వేసేసి లాస్ట్లో వేస్తాను చూడండి. ఇప్పుడైతే పప్పులుసు బాగా తెల్లింది కదండి. ఇక అది ఆపేసేసి ఇక తాళింపు. ఇంట్లో అయితే పచ్చళ్ళు ఉన్నాయండి. టమాటా పచ్చడి, గోంగూర పచ్చడి, కర్డ్ ఇవి ఉన్నాయి. ఇంకా పొడులు అంటే పప్పుల పొడి అయితే ఖచ్చితంగా ఉంటుందండి. ఎప్పుడు మేము తాళింపుల్లో వేసుకోవడానికి రెడీగా చేసి పెట్టుకొని ఉంటాను కాబట్టి ఉంటుంది. దీంట్లో అయితే పప్పుల పొడి వేయకూడదండి. ఎందుకంటే మనం వేరుశనగ గుళ్ళు వేసేటప్పుడు పప్పుల పొడి వేస్తే ఆ టేస్ట్ బాగుండదండి. దీంట్లో డైరెక్ట్గా మనం మిరప్పొడి వేయాలి. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా దంచి పెట్టుకున్నాను కదండి, అది కూడా వేసేసి మనం అన్నీ ఒకేసారి వేసి వేయించుకుంటే ఒక్కసారి మూత పెట్టుకొని, నేను ఇది కూడా చెప్తున్నానండి వివరంగా, ఒకసారి మూత పెట్టి 2 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికిస్తే ఆ వాటర్ బయటకు వస్తుంది. ఇక ఆ వాటర్ అంతా పోయేదాకా మనం వేయించామనుకోండి, ఇప్పుడు పొడి పొడిగా వస్తుంది తాళింపు. దీనికి టిప్ అంటూ అదేనండి, ఇంకేం లేదు. ఒక్కసారి మాత్రం ఫస్ట్ టైం పెట్టాలి. ఆ తర్వాత కొంచెం ముక్క మెత్తబడ్డాక ఇక అట్లాగే వేయించుకోవాలి. అప్పుడు మనకి డ్రైగా డీప్ ఫ్రై లాగా వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇప్పుడు మిరప్పొడైతే ఒక చిన్న స్పూన్ నిండా వేసేసాను. అందులో ఈ వేరుశనగ గుళ్ళు కూడా వేసేసి దించేసానండి. చాలా బాగుండింది, పిల్లలకు కూడా నచ్చింది. ఇక మీరు కూడా అట్లే చేసుకోవాలనుకుంటే 3 నిమిషాల్లో పనండి. ఇక మా కోడలైతే ఇదంతా ఈ టైల్స్ పెట్టాం కదండి మేము దేవుడి రూమ్ అంతా, అదంతా ఒక క్లాత్తో లైజాలేసి అంతా క్లీన్ చేసుకుంటా ఉంది పాపం. చాలా పనండి నిజంగా, నాకు అయ్యో అని పోయింది. ఇప్పుడు జవ్వాది చూపించింది కదండి, ఆ జవ్వాదిని వాటర్లో కలిపేసుకొని ముందు ఒకసారి వేసింది, నేను వీడియో తీసుకుంటున్నానని మళ్ళీ నాకు చూపించింది. ఇప్పుడు అది కూడా వేసేసి మళ్ళా కలిపి ఇక పటాలంటే ఎక్కువ లేవులేండి, ముందైతే చాలా ఉన్నాయి, రూమ్ నిండా ఉన్నాయి. మా కోడలు వచ్చిన తర్వాత పాపం తనకి ఇంత శ్రమ పెట్టకూడదు అనుకొని నేను కొన్ని తీసేసాను. తీసి ముఖ్యమైన ఫోటోలు కొన్ని పెట్టుకున్నాను అందరు ఉండేటట్టుగా. ఒక్కొక్కటి 2 2 3 3 అట్లాగా ఎవరన్నా టెంపుల్కి పోయినప్పుడు తెచ్చిస్తారు. అవన్నీ కూడాను సెంటిమెంట్గా పెట్టుకుంటాం కదండి పెద్దవాళ్ళం మనము. అందుకని అన్ని పనులు ఎందుకని చెప్పి తీసేసాను. ఇప్పుడు కూడాను ఇక్కడుండే ఇవంతా చూపిస్తున్నాను కదండి, ఇవన్నీ క్లీన్ చేస్తుంది ఇప్పుడు చూడండి. ఈ వీటిల్లో కూడాను ఏవి బాగలేదో అన్నీ తీసి ఒక కవర్కి వేసేయమన్నాను. కవర్కి వేసేసేయమ్మా, వద్దనుకుంటే వదిలేద్దాము అని చెప్పన్నాను. ఆ టెంపుల్ దగ్గర లేకపోతే వాటర్లోనే వేసేద్దాము అని చెప్పేశాను. కొన్ని అయితే మనకి ఎక్స్ట్రా ఉన్నాయండి, గంటలని, పంచపాత్రలో ఇది ఉంది కదండీ స్పూను, అవి ఇవన్నీ కూడాను రెండు రెండు డబల్ డబల్‌గా ఉన్నాయి కాబట్టి అగరబత్తీలు వెలిగించుకునేవని, ఇతలవి అవన్నీ ఒక దాంట్లో కవర్లు వేసేయమని చెప్పాను. ఇకైతే ఆమెకి చెప్పేసి అంతా అయిపోయిన తర్వాత నేను ఇక చేసుకుంటా ఉంది పని. ఈ లోపల మధ్యాహ్నం భోజనాలు కూడా అయిపోయినాయండి. సాయంత్రం అయిపోయింది. ఇంక నేను స్నానం చేసేసి మళ్ళా సాయంత్రం శని త్రయోదశి కదండీ నిన్న. అందుకని గుడికెళ్తున్నానండి. ఇది అపార్ట్మెంట్ నుంచి బయటికి రాగానే మా లోపలండి, ఈ కమ్యూనిటీ లోపలే మేము ఇటు పక్కుంటాం. ఇక ఈ గోడ దాటి అవతల మెయిన్ రోడ్డు. మేము ఇక్కడ నుంచి లోపల అంతా ఈ అపార్ట్మెంట్‌లన్నీ ఉంటాయి లోపల ఇట్లాగే. ఈ స్కూలని, హాస్పిటలని ఇవన్నీ కూడా మాకు కమ్యూనిటీలోనే ఉంటాయి. ఇక్కడి నుంచి రోడ్డండి. ఎదురుగా కనిపించేది సుబ్రహ్మణ్యం స్వామి గుడి. నేను వెళ్ళే వాళ్ళ గుడే ఇది కూడాను. అంటే 2 ఇది ఇక్కడ ఇల్లు ఉంటది. సుబ్రహ్మణ్యం స్వామి గుడి ఉంటది. ఇక్కడైతే ఇక పండ్లు, పూలు ఉన్నాయి గదండీ! ఆ పువ్వులు, పళ్ళు, తమలపాకులు, ఆంజనేయ స్వామి ఉంటాడండి అక్కడ. ఆయనకి తమలపాకులు అన్నీ తీసుకొని, అట్లాగే ఆయిల్ ప్యాకెట్లు కూడా తీసుకొని, శని త్రయోదశి గదండీ! శనీశ్వరుడికి మనమే ఆ తైలాభిషేకం చేసుకోవచ్చు. అందుకని అది కూడా తీసుకున్నానండి. ఇక టెంపుల్‌కైతే వచ్చేసాను. అంటే మాకు పక్కనే ఒక టెంపులు, ఆపోజిట్‌లో ఒక టెంపుల్. వీళ్ళవే ఇవి 2 కూడాను. ఇక ఇక్కడైతే శివ కుటుంబం మొత్తం ఉంటదండి. నవగ్రహాలు, ఆంజనేయ స్వామి, శనీశ్వరుడు, విఘ్నేశ్వరుడు, శివయ్య అందరూ ఉంటారు. ఇక ఎదురుగా కనిపించేది విఘ్నేశ్వరుడండి. ముందు ఆయన దగ్గరికెళ్ళిపోయాను. అక్కడికి పోయి ఒక 4 ప్రదక్షిణాలు చుట్టేసుకుని, ఆయనకి పువ్వులు సమర్పించుకుని, హుండీలో కాస్త డబ్బులేసేసుకొని, ఇక్కడ రామయ్య వీళ్ళంతా ఉంటారండి. రామ పరివారం. ఇంకా వీళ్ళకి గూడాను పువ్వులు పెట్టుకొని, ఈరోజు శని త్రయోదశి కాబట్టి స్పెషల్ గదా! అక్కడున్నారు అందరు జనాలు. నేను ఆరాంగా ఇక్కడ ముందు ప్రదక్షిణం విఘ్నేశ్వరుడికే కదండీ మనం ముందు ప్రదక్షిణ చేస్తాము. అందుకని వినాయకుడికి ప్రదక్షిణ చేసుకొని, ఈ రామయ్య తండ్రికి, సీతమ్మ తల్లికి, ఆంజనేయ స్వామికి అందరికీ పువ్వులు పెట్టుకొని నమస్కారం చేసుకొని, ఇక నవగ్రహాల దగ్గరకు వచ్చేస్తానండి. ఇక నవగ్రహాలంతా చుట్టేసుకొని, ఆ తర్వాత ఇక్కడ అందరు చూడండి దీపాలు పెట్టేవాళ్ళు అందరూ ఉన్నారు. కాస్త నిన్నైతే మేము ఫస్ట్ వచ్చినప్పుడైతే అండి అసలు ఈ టెంపుల్ అసల ఒక్కరో ఇద్దరు అట్లా ఉండేవాళ్ళండి. ఇప్పుడు మాకు కమ్యూనిటీలో మొత్తం విల్లా అపార్ట్మెంట్‌లన్నీ కట్టేశారండి. ఇక జనాలు గూడాను మొత్తం అక్కడే లోపల ఉండేవాళ్ళే అందరూ. ఇక్కడ చూడండి ఆయన శనేశ్వరుడు. శనైశ్చరుడు అంటారంట ఆయన్ని. అంటే ఆయన చరం అంటే నడవడం. మందంగా నడుస్తాడు కాబట్టి మందగమనుడు అంటారాయన్ని. అందుకని ఈయన శివయ్యతో సమానమేనండి. అందుకని ఇక్కడ ఆంజనేయ స్వామికి మనం సింధూరంతో అలంకరించారండి ఆంజనేయ స్వామికి ఈరోజు. ఇక్కడైతే మనం సొంతంగా తైలాభిషేకం చేసుకోవచ్చు. ఇదిగోండి, ఆంజనేయ స్వామిని సింధూరంతో అలంకరించారు. ఇక నేను ఆయనకి పువ్వులు పెట్టుకొని తమలపాకులు కూడా సమర్పించి నేను నమస్కారం చేసుకున్నానండి. తర్వాత పూజారి వచ్చాక పండ్లు, తమలపాకులు, ఇక పువ్వులు అన్నీ ఆయనకి ఇచ్చేసేసి శనేశ్వరుడికి, ఆంజనేయ స్వామికి ఇద్దరికి పూజ చేపించుకున్నానండి. ఇద్దరికి పూజ చేయించేసుకొని ఆ తర్వాత నేను తైలాభిషేకం కూడాను. నేనైతే నాకు వీడియో తీసేవాళ్ళు లేరు కదా, నేను ఒక్కదాన్నే కదా, అందుకని నేనే అభిషేకం చేసుకున్నాను, పూజ చేస్తుంటాయి వారు. ఇక ఇప్పుడు ఇంటికి వచ్చేటప్పటికి ఇట్లాగా అంతా సెట్ చేసి పెట్టేసింది మా కోడలు, అన్నీ సర్దేసి వేస్ట్ ఇవన్నీ తీసి పెట్టిందండి. ఇక నేను వచ్చి కూర్చుని కాసేపు నమస్కారం చేసుకున్నానండి దేవుడికి. అట్లాగే ఇప్పుడు ఈ వీడియో అయితే కనీసం పొద్దున్న నుంచి రాత్రి దాకా మేమేమేం చేసాం అన్నీ పెట్టాలంటే మీరు చూడలేరు కదండి. అసలే నేను కొత్తదాన్ని, ఎవరు చూస్తారండి? కొత్త అంటే కొత్త కాదు, పాతే. నా అంత పాపులర్ అవ్వలేదు కాబట్టి మీకు కొంచెం కొంచెంగా నా దినచర్యలో భాగంగా మా కోడలు చేసిన కష్టము ఇవన్నీ మీకు చెప్పాను.
నచ్చిందో లేదో ఒక కామెంట్ పెట్టి నన్ను ఎంకరేజ్ చేయమని. సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, ఇప్పుడు నాకు 3000 పైన వచ్చారండి. చాలా సంతోషంగా ఉంది. అట్లాగే నా సబ్స్క్రైబర్స్ అందరికి కూడాను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు వీడియో అందరూ చూసుంటారు అనుకుంటున్నాను. చూసి కనుక ఉంటే నాకు ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. ఈ రోజుకైతే ఉంటానండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ముందు ముందు నేను పెట్టిన వీడియోలు కొంచెం పాత అయిపోయినాయి కదండి, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి.